ద్రాక్షను ఎండబెట్టడం ద్వారా ఎండు ద్రాక్ష తయారవుతుంది. ఇది కేకులు, కీర్, బర్ఫీ మొదలైన అనేక రకాల డెజర్ట్లలో కూడా ఉపయోగిస్తారు. జుట్టు రాలడాన్ని తగ్గించడం నుండి మలబద్ధకాన్ని తొలగించడం వరకు ఎండు ద్రాక్షల్లో లెక్కలేనన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఎముకల వ్యాధి నివారణకు కావాల్సిన పొటాషియంతో పాటు ఎండు ద్రాక్షల్లో చాలా కాల్షియం ఉంది. ఇది ఎముకలకు చాలా మేలు చేస్తుంది. అధ్యయనాల ప్రకారం ఎండు ద్రాక్షల్లో ఉండే సూక్ష్మ పోషకాలు బోలు ఎముకల వ్యాధి రాకుండా నిరోధించడంలో సహాయపడతాయి. మీరు జుట్టు పొడిబారడం, చీలిపోవడం వంటి సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే ప్రతిరోజు ఎండు ద్రాక్ష తినడం ప్రారంభించండి. అవి శరీరానికి బలమైన శక్తితో పాటు పెద్ద మొత్తంలో విటమిన్ సి కలిగి ఖనిజాలను వేగంగా గ్రహించడంలో సహాయపడుతుంది. జుట్టుకు పోషణను అందిస్తుంది. ఎండు ద్రాక్షలో అధిక పొటాషియం స్థాయి రక్తం నుండి సోడియంను తగ్గించడంలో సహాయపడుతుంది. రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. ఎండు ద్రాక్షలో పుష్కలంగా ఉన్న ఫైబర్ మలబద్ధక సమస్య నుండి ఉపశమనాన్ని ఇస్తుంది. జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది.